Welcome Niharika coaching YouTube channel. ఈరోజుటి class ప్రాంతాలు వాటి భౌగోళిక పేర్లు. 1, కాశ్మీర్, భారతదేశపు స్విట్జర్లాండ్. 2, పంజాబ్, పంచనదుల భూమి. 3, అమృత్సర్, స్వర్ణ దేవాలయ నగరం. 4, కొచ్చి, తూర్పు ప్రాంతపు వెనిస్. 5, కేరళ, అరేబియా సముద్రపు రాణి. 6, కోల్కతా, రాజసౌధముల నగరం. 7, ముంబై, సప్తద్వీపముల నగరం, గేట్వే ఆఫ్ ఇండియా. 8, బెంగళూరు, భారతదేశ ఉద్యానవనం. 9, జైపూర్, గులాబీ రంగు నగరం.